అయింది అందా అందా అయింది.
అలా అనుకో. నేను మా అమ్మాయి ఇప్పుడైతే బజార్ వెళ్తున్నామండి. ఇప్పుడు నుంచి వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. దేనికి బజార్ అంటే రేపు నుంచి మా అమ్మాయి కాలేజ్ ఉంది. రేపు నుంచి రెండో తారీఖు కాడ నుంచి రెండింటి కాడ నుంచి అయితే వెళ్తున్నాము.
బజార్ కాదు, షాపింగ్.
చీ రెండింటి కాడ నుంచి కాదు, రెండో తారీఖు కాడ నుంచి ఉంది కాలేజ్ మా అమ్మాయికి. మా ఆయన వెయ్యి రూపాయలు ఇచ్చారు మా అమ్మాయికి చెప్పులు, వాటర్ బాటిల్ అవి కావచ్చు
అందా
కా అదే చున్నీ ఇలా కట్టుకునేదిగా మా అమ్మాయి, అది మనకు చెప్పడం రాదు. తనైతే రెడీ అవుతుంది. ఏమేమి వస్తాయో లేవో చూద్దాం. రాకపోతే డబ్బులు వేయించుకుందాం మళ్ళీ. ఆతేని
కైగా ఆతే డ్రెస్సు ఆతే
ఆతేని
ज़्यादा हो बहुत ज़्यादा।
క్యా ఇవే ఎక్కువ అంట.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో చెప్పులు,
ఏం అడిగిద్ది బేరం, నేను వెనకాల నుంచి కాదు.
టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీకి రెండు స్కార్ఫ్లు.
ఆహా, ఈమె తీసుకునే చెప్పులు ఐదు వందలు వస్తే ఏమో చూద్దాం. అంత రేటు తీసుకుంటే మాత్రం నేనేం చేయలేను. నేను చెప్పినట్టు తక్కువలో తీసు. ఎంతలో తీసుకున్నా కూడా అవి ఉండే కొన్ని రోజులే. మొన్న తీసుకునే అయితే ఎనిమిది వందలు ఏమో పెట్టి తీసుకున్నాం, వెయ్యి రూపాయలు.
ఒక సంవత్సరం వాడుకున్నా, సంవత్సరం వాడు
ఏదైనా కూడా అంతే, అన్ని రోజులే వస్తాయి. ఆటో ఛార్జీలు మిగులుతాయి. మా ఆయన బండి మీద అక్కడ దాకా దింపుతానన్నారు. ఎందుకంటే మా అమ్మాయి నేను సేమ్ వేసుకున్నాం.
మీరు వచ్చి
నేను మా అమ్మాయి సేమ్ డ్రెస్ అయితే వేసుకున్నాం. సేమ్ డ్రెస్ కాదు, సేమ్ కలర్, కొంచెం మ్యాచ్ అయ్యింది.
కలర్ బ్లాక్ బ్లాక్
మ్యాచ్ అయిందో లేదో కామెంట్ చేయండి. వాళ్ళ వీడియో అయితే ఏం తీయలేదు, ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అయింది. చూద్దాం ఏం తీసుకుంటామో ఏం తీసుకోమో. మా అమ్మాయి ఐదు వందల్లో తీసుకుంటారా చెప్పులు, చూద్దాం. అత్త అత్త చూసారా ఎలా రాసుకుంటుందో.
కంపు కుట్టిద్ది నా దగ్గర ఊరికే తన చేతు చేతు
అది ఆపండి.
లే
कौन लेना
సైజ్ they హంగేనో సైజ్ తెక్కువ
డైలీ వేర్ में नहीं तो fancy
daily wear
daily wear shoe होना शू है ना, डेली वेयर में डेली वेयर को आपको
డైలీ వేర్ అయితే
నాకు
फैंसी में दिखा लो. डेली वेयर शू डाल ले जाती वेट ये तो वो काम आते नहीं.
काम रखो
हम्म
गूज काट को दे। अच्छा
पेन को देखो जरा, देखेंगे असल तेरे पाम को अच्छे थे कि नहीं को
वो मेरे मेरा
देख क्लास से अच्छे हैं पर जाना
छोटे हुए
इसमें बड़े ला हम्म साइज ना ना वो
हाँ
बड़े नंबर हो जाएगा।
ये देखो अब डाले थोड़ा सा अच्छे. हम्म सर वो ले फर जाना तो पेन नहीं उसमें
ये
ये कलर इसमें चार कलर आ जाएगा।
बड़ा साइज ले. वो पेन को देखो, ये क्या अच्छा नहीं, वो पेन ही सबसे अच्छा है आपको.
ये देखो వేరే కలర్ మోడల్
हम्म
मी
अच्छे है
अच्छे है तू बोल।
मुझे वो ना अच्छे, हम्म वो अच्छे हैं। मैं तो ये पहन देखो क्या
कौन सा अच्छा है?
वो भी अच्छे अच्छे क्लास थी, साइज बड़ा है ये।
ये पहन लेना, ये लेना।
हम्म ये करने को पाम अंदर जाता है अभी।
अच्छा है, इसलिए तो
हम्म क्या
हमें भी आते से कस्टमर्स
तू के भाई
सेकंड टाइम है।
तू आना आपको जब पुराने सप्लाई होला खाली पिंक कलर के
ब्लैक भी आचू, पिंक भी आचू।
खाड़ को पहन को देखो दो लूज है, अच्छे है फरजाना क्लास है
हम्म, बड़े हैं।
लूज
हम्म, ये अच्छे हैं।
भरी है पैसे चार
बोली में कितना फाइव हंड्रेड अंदर नहीं बोली सो बोली सकते।
हम्म चार सौ खाने चारों दे सकते। తీసేసుకున్నామండి చెప్పులు మా అమ్మాయికి.
నేను చెప్పినట్టే ఫైవ్ హండ్రెడ్ లోపల ఫోర్ హండ్రెడ్కి చెప్పులు అయితే తీసుకున్నా.
నాలుగు వందలకి ఇచ్చారు, ఐదు వందలు చెప్పారు, నాలుగు వందలకి అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే క్యావుకే వస్తుంది భలే అక్కడికి వెళ్ళి తీసుకుందాం.
కాదు.
కట్టేసుకున్నానండి, లేదంటే పొద్దు ముక్కులు తల మీద నుంచి పోతా ఉండిద్ది, పట్టుకుంటా నేను లాక్కుంటామే సరిపోయింది. అందుకని ఇలా కట్టుకున్నా, బాగుంది కదా. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళాలి, అందుకే ఆటో. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికైతే వచ్చామండి. అక్కడ నుంచి ఒక పది రూపాయలు ఛార్జీ, చెరో పది రూపాయలు ఇక్కడికైతే వచ్చాము.
बुलाती नहीं क्या चल जाती मैं वो कल
ఇంక ఇక్కడే బురకాలు చున్నీలు అన్నీ అమ్ముతారండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా నేను ప్రతిసారి చెప్దా అనుకుంటాను కానండి, వీడియోలో అక్కడ ఉన్న కంటెంటే చెప్తా ఉంటా, మర్చిపోతూ ఉంటాను.
दुखा में बस्ता रखती मैं
ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
मैं तब तक नो शेड कर लेना उसको।
నేనైతే ఇక్కడ మాట్లాడతాను. ప్రతి వీడియోకి ఒకళ్ళైతే కామెంట్ చేస్తూ ఉంటారండి, చాలా మంచిగా అనిపిస్తూ ఉండిద్ది వాళ్ళకి. ఎప్పుడు నేను ఏదో ఒకటి చెప్పాలనుకుంటా కానీ మర్చిపోతూ ఉంటాను. గుడ్ వీడియోస్ అని, నైస్ వీడియో అని ఏదో ఒకటి కామెంట్ అయితే పెడితేనే ఉంటారు. చాలా thanks అండి. మీలాగా నాకు అంటే మనం వింటూ ఉంటాం కదా, యూట్యూబ్లో వీడియోస్ చూసి చేస్తే అభిమానిస్తారు, వాళ్ళ ఇంట్లో మనిషిలాగా ఇచ్చేస్తారు అని ఏమంటారు ఆ వర్డ్ని?
ఎక్స్పీరియన్స్.
అలా అండి. మనం అనుభూతి ఏదైతే ఈజీగా వచ్చింది, మనం అనుభూతి అదేంటి చేస్తాం కదా, అది మనకు అప్పుడు అర్థమైద్ది.
माहे भल्ले
ఈ కామెంట్ అయితే మొన్న మా అమ్మాయి మా పిల్లల చపాతి, మా పిల్లల ఫేవరెట్ చపాతీ పన్నీర్ కర్రీ చేసినప్పుడు చేశారు.
उसके बरो लगा लिए तो अच्छा लगा।
ఇగోండి ఈ ఛానల్ వాళ్ళు కూడా మనకి వాళ్ళది పెద్ద ఛానలే. మా అమ్మాయి చెప్పింది, అమ్మ నీకు పెద్ద ఛానల్ వాళ్ళు కామెంట్ చేశారు అనేసి. Thank you అండి, మీకు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారనేసి అనుకుంటున్నాను నేను కూడా.
अब एक बता दी जरा।
ఇంకా నేను ఎలాంటి వీడియోస్ చేయాలనేది మీరు కామెంట్ కొంచెం చేస్తూ ఉంటే కామెంట్ ద్వారాగా చెప్తా, నేను అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటానండి.
अच्छा था तो क्या वो बोले सुना क्या पसंद आता।
ప్రతిరోజు వీడియోస్ ఏం పెట్టాలా అనేది అర్థం అవ్వట్లేదు నాకైతే. ఇక్కడైతే మా అమ్మాయి చూసారు కదా ఎన్ని చున్నీలు ట్రై చేస్తుందో, కానీ రెండు చున్నీలు అయితే ట్రై చేసాము, వాళ్ళు రేట్ అయితే ఎక్కువ చెప్పేశారండి.
अच्छा है, हाले अच्छा है तो वो बता
ఇంకా నేను నా ప్రతి వీడియోకి కామెంట్ చేసిన వాళ్ళకి చెప్పాలి ఏదో ఒకటి అనుకుంటానండి. నాకు అంతగా తెలియదు ఏం చెప్పాలి అని కూడా.
हाँ ये ले, बिल्कुल सादा है ये, चमकी जाता।
మీరైతే ప్రతి వీడియోకి టైం తీసుకొని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, అదే ముందుకి కట్ చేసి స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటాను.
స్కిప్ చేయకుండా.
చాలా thanks అండి మీకైతే.
ये ले
ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటానని అనుకుంటున్నాను.
ये तो हम्म, वो दो
ఇక్కడైతే మా అమ్మాయి అయితే రెండు చున్నీలు అయితే తీసుకుంది.
हम्म, वो सादा अच्छा तो वो भी देखो।
ఇదేదో కొత్త మోడల్ అంటే అది చూపిస్తున్నారు మా అమ్మాయికి. చూసారు కదా ఎలా కడుతున్నారో మా అమ్మాయికి. తనకు అసలుకి నచ్చలేదు అది. ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ చున్నీని కట్టేది మా అమ్మాయికి అయితే నచ్చలేదు.
क्या तो
అంటే పెళ్ళైన వాళ్ళకి వాళ్ళకైతే పెళ్లి కూతుర్లు ఉంటారు కదా కొత్తగా, వాళ్ళకైతే బాగుండిద్దేమో అని నా ఫీలింగు.
हम्म भले लो हमें भले माకు पसंद आते।
మనలో కూడా వీళ్ళ ఏజ్ ఏజ్ వాళ్ళు కూడా ట్రై చేస్తారు ఇది, కానీ తనకు నచ్చలేదంట.
अच्छा नहीं है।
మా అమ్మాయి ఎప్పుడు సింపుల్గా ఉండాలని అనుకుంటా ఉండిద్ది.
हाँ हाँ बरो।
తను కట్టుకుంది చూసారా పాతది గోల్డ్ చున్నీ, ఇక్కడ తీసుకుందేనండి.
हम्म।
అది కూడా తీసుకుని కూడా మూడు సంవత్సరాలు అవుతుంది. అలాంటి రెండు తీసుకున్నాను. మా అమ్మాయికి నేను ఏది చూసినా కూడా నాకు గోల్డే నచ్చుతుంది. అక్కడైతే రేట్ కుదరలేదండి, రేట్ ఎక్కువ చెప్పేశారు. ఇంకా మా అమ్మాయి ఏమో మీషోలో తీసుకుందాంలేమ్మా తక్కువలో ఉంటాయి అనేసి బయటకు వచ్చేసాము. రేట్ కుదరకపోతే బాగా రేట్ ఎక్కువ చెప్పారు. ఇక్కడ బయటకు రాగానే ఈ షాప్ అయితే కనపడిందండి. ఇది ఏ టు జెడ్ బజార్ అంట. ఇదైతే అన్నీ ఉంటాయి కదండి, కొన్ని రోజులు పెట్టి తీసేస్తూ ఉంటారు. అలాగా ఇక్కడ చెప్పులు బాగున్నాయి, నూట యాభై రెండు వందల యాభై అలాగా. కానీ మనం అక్కడ తీసేసుకున్నాంగా, ఇంకా వద్దని చెప్పేశాను. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ హలీం చూసారు కదా, ఇక్కడైతే మేము ఒకసారి ట్రై చేసామండి. షోర్మా అనేది బాగుండిద్ది టేస్ట్. రెండు వచ్చేసి నూట ముప్పై అంట. ఇంకా తక్కువలో కూడా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుండిద్ది. మామూలుగా మనం అక్కడ తీసుకున్నాము ఎగ్జిబిషన్లో, అక్కడ వంద రూపాయలు టేస్టే లేదండి. ఇక్కడ వీళ్ళ కాడ బాగుండిద్ది. ఇంకా రెండు పార్సల్ అయితే తీసుకొని ఇక్కడ ఇక్కడ ఫలుదా అయితే ముప్పై రూపాయలు
అంకుల్ జర జాదా
अच्छे।
అంట అండి. ఇక్కడ మా అమ్మాయి అడిగి అడిగి వేయించుకుంటుంది ఆ చెర్రీ అలాంటివి. ఇంకా ఇక్కడైతే తీసుకున్నాము, ట్రై చేద్దాము అనేసి ఇంకా పార్సల్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. వచ్చేసామండి. ఇదైతే కరిగిపోయి ఉండిద్ది, ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాము. కాసేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం దగ్గజాబు. ఇక్కడైతే ఇది టేస్ట్ అయితే చేస్తున్నానండి. నేను అప్పుడు ఒకసారి తిన్నాను, ఇప్పుడు రెండోసారి. చాలా బాగుండిద్దండి. నేను స్పైసీగా అయితే తీసుకున్నాను.
నా నోరు ఏంటంటే పండిపోయింది. పొద్దునైతే బ్లడ్ గాని వచ్చింది బ్రష్ చేసేటప్పుడు. నాలి కానీ నాలిక నాలిక మీద నుంచి బ్లడ్ వచ్చింది. అది అందుకే నేను స్పైసీ తీసుకున్నాను, నార్మల్గా తీసుకున్నాను.
మా అమ్మాయి కనబడుతుందా లేదో? బాగుంది.
మా తమ్ముడు అయితే ఈరోజు మూవీకి వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండ్స్తో. అది ఇది సెకండ్ టైం వాడు వెళ్ళడం. నేనైతే ఇంట్లో నుంచి అడుగు కానీ బయట పెట్టలే ఇప్పుడు దాకా. అది ఫ్రెండ్స్ అయితే అస్సలకి కాదు.
ఇది ఎక్కువ అయిపోయిందంట. ఫలుదా అయితే తిండిద్దంట, అది పట్టిద్ది పొట్టలో, ఇది పట్టదు.
నేను మా అమ్మని అడిగింది ఫలూదా ఒక్కటి తింటా అని.
ముప్పై రూపాయలు ఫలుదా అండి.
రెండైతే వన్ థర్టీ అని నన్ను నన్ను కానీ తీసుకోమని.
అయినా ఇందులో ఏం వేయలేదు చూసారా, ప్లెయిన్ గా ఉంది.
ఏం చేయలేదు.
సేమియా, సబ్జా,
సబ్జా కానీ ఇచ్చేయండి.
ఏది సబ్జా లేదు, జీడిపప్పు వేసారు.
టూటీ ఫ్రూటీ కానీ వేశారు. టూటీ ఫ్రూటీ
జీడిపప్పు వేసారు. అమ్మో, సాయంత్రం అన్నం తినే పని లేదు నేను.
उसे बोलना कौन बोलना।
అది
నాకైతే అన్నీ చేసుకుని వచ్చాయండి, ఎందుకంటే ఐస్ క్రీమే కాబట్టి దాంట్లో
ఉంది కాదు, మనం పెట్టిన డబ్బులకి థర్టీ రూపీస్ నయమేనా?
అదే
మధ్య
జలేబీ
పాలు కరిగిపోతుంది,
अच्छा डाल, दूध भी डाल, क्या वो पूछे तो दूध भी एक स्पून हो गया।
పాలు తాగుతుంటే వెళ్ళిపోతుంది, పాలే కాబట్టి. అయిపోయిందండి, అట్లా ఫుల్ అయిపోయింది. బాయ్ బాయ్. మేము రెండు ఫలుదా అయితే తెచ్చాం కదండి. ఒకటైతే మా అమ్మాయి తింది, ఇంకోటి మా అబ్బాయి తింటున్నాడు. దీని రేట్ ఎంత? కరెక్ట్ రేట్ చెప్పాలి నువ్వు, చెప్పు.
ఎయిటీ వంద
కాదు కాదు, మా అమ్మాయిని అడుగుతున్నాడు. కాదు, నువ్వే చెప్పాలి.
సిక్స్టీ
కాదు,
ఎయిటీ
ఏంటి చెప్పేసావు?
ten rupees
కాదు, ఫే కాదు, ఫెయిలా పాసా?
నూట యాభై. రెండు వందలు. పాస్.
పాస్ ఎట్టా అయితే నువ్వు కరెక్ట్గా చెప్పలేదు, నేను చెప్తాను. నువ్వు ఫెయిల్ అంటే నేను చెప్తా. Thirty rupees. ఆ మొహం చూడండి, ఆశ్చర్యపో అక్కడే.
థర్టీ కా
బాగుందా?
ఆమె హలీం.
కానీ అది ఫలుదా వేరుగా ఉండిద్ది, ఇది వేరుగా ఉంది. ఉత్తి ఐస్ క్రీమ్లో కొన్ని జీడిపప్పు, ఓకే ఓకే పద్దన జెల్లీస్ అంట అవి వేసారు అంతే.
జల్దీ.
కానీ బాగుంది కదా.
షోర్మా లేదానా?
షోర్మా కావాలి అంటే తేవచ్చు కదా అంటున్నాడు. నువ్వు సినిమాకి వెళ్ళావు కదా, తొందరగా రావాలని తీసుకోవాలి. అదైనా రెండు తీసుకోవాలి, ఒకటి కాదు.